నీవే తల్లివి తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా సాయి. తల్లివి తండ్రివి నీవే, నీవు కనరాని చోటే లేదు, నీవు వినలేని మాటే లేదు. మా మొరాలకించి మమ్ముల దీవించి నీ చల్లని నీడలోన నిలువనీయవయ్యా. తల్లివి తండ్రివి నీవే, మమ్ములాలించి పాలింపరావా సాయి. తల్లివి తండ్రివి నీవే. పరిపూర్ణ మహావతారి, సర్వహృదయవాసి, సర్వదేవతాతీత స్వరూపులైనటువంటి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారికి శ్రీ చరణారవిందాలకు నమస్కరిస్తూ, సింహాచలం సమితి, గోపాలపట్నం భజన మండలి పెద్దలకు, మరి ముఖ్యంగా యువతకు, బాల వికాస్ వారికి, మహిళలకి, అందరికీ కూడా ప్రేమతో సాయిరాం. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. స్వామివారి తనకి ఇంటర్వ్యూ రూము చాలా చిన్నదిగానే ఉంటుందట, కానీ ఇంకా కూర్చోవడానికి స్థలం ఉంటుందట. అలాగా ఇక్కడ ఇంకా చాలామంది కూర్చునేటువంటి స్థలాన్ని ఏర్పాటు చేశారు సత్యసాయి పరమాత్ముడు. మరి అటువంటి ప్రేమలో మీరు ప్రతి క్షణము కూడా ఓలలాడుతూ ఆనందిస్తూ మాలాంటి వాళ్ళని ఆనందపరిచినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు యువజన దినోత్సవం అంటే భగవంతుడికి అత్యంత ప్రీతి అయినటువంటి విభాగాలు ఏమిటంటే, ఒకటి బాల వికాసు, రెండోది యువ వికాస్. ఎందుకోసం అంటే బాలలందరూ కూడా యువకులుగా మారాలని, యువకులందరూ కూడా సంస్థను ముందుకు తీసుకొని వెళ్ళాలని స్వామి తాలూకా ఆకాంక్ష. మరి దానికి అనుగుణంగానే రాబోయేటువంటి రోజుల్లో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు యువజన విభాగము తప్పకుండా అందిపుచ్చుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే స్వామి చెప్తారు, ఆకాశం నుంచి నేలబడినటువంటి ఆ యొక్క వర్షము బిందువు కానీ క్రింద పడితేనట అది కాసేపు అయిన తర్వాత అది ఆవిరైపోతుంది. అదే వర్షపు బిందువు కానీ ఒక వెలుగుతున్నటువంటి పెనం మీద పడితే అని సౌండ్తో ఆవిరైపోతుందట. అదే ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రము సముద్రం మీద పడితే అది ఉప్పు నీరుగా మారిపోతుందట. కానీ అదే ఆ యొక్క వర్షపు బిందువు కానీ ఒక ఆల్చిప్పలో పడితే అది ముత్యంగా తయారవుతుంది అన్నారు స్వామి. మరి అటువంటి ఆల్చిప్పయే శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, అటువంటి ముత్యలే ఈ యొక్క యువతి యువకులు. అంటే రాబోయేటువంటి యొక్క భవిష్యత్తులో యువకుల ద్వారా సత్యసాయి సేవా సంస్థలు నిర్మాణము జరగాలంటే మరి దానికి అర్హత కావాలి. స్వామి చెప్తారు, ఆశించే ముందు అర్హత పొందాలి అన్నారు. మరి ఏమిటి యువకుల తన ఉద్దేశాలు ఎట్లా ఉంటాయంటే స్వామి చెప్పారు, యువతి యువకులు ఎప్పుడు కూడా అడుగుతూనే ఉంటారట. Asking, asking, asking. ఎదుటి వాళ్ళు అడుగుతుంటారు, తమను తాము ప్రశ్న వేసుకుంటారు. ఇది చాలా అవసరం. ఇది అంటే మిగతా వాళ్ళు చేయరాని కాదు, వారి ఆలోచన విధానం దృక్పథము అంత స్థాయిలో ఉంటుంది. దీనికి స్వామి ఏం చెప్పారంటే ASK, A for attitude అన్నారు స్వామి. అంటే నీ యొక్క దృక్పథము. రెండవది ఎస్ ఫర్ స్కిల్, నీ నైపుణ్యము. కే ఫర్ నాలెడ్జ్, నీ జ్ఞానం. అంటే జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని మీ నైపుణ్యాన్ని పెంచుకొని ఎప్పుడైతే మీ యొక్క దృక్పథాన్ని సరైన మార్గంలో అందింపజేస్తారో అప్పుడు మీరు ఎవరిని ఎటువంటి ప్రశ్న అడగక్కర్లేదు, మీ ప్రతి ప్రశ్నకి జవాబు దొరుకుతుంది అంటారు సత్యసాయి భగవానుడు. మరి అటువంటి యొక్క విధానంలో స్వామి యువకుల నుంచి కోరుకునేటువంటి, యువతి యువకుల నుంచి కోరుకునేటువంటి అంశాలు ఏమిటో ఈరోజు స్వామి సందేశంగా మనం తెలుసుకుందాం. యువకులకు కావలసినటువంటిది మొట్టమొదటిది ఏమిటంటే సత్సంగము అన్నారు స్వామి. ఎందుకంటే సరైనటువంటి వాతావరణం లేకపోవడం వలన ఈనాడు యువతి యువకులందరూ కూడా చెడిపోతున్నారు. కాబట్టి వారికి సరైనటువంటి వాతావరణం కావాలి, అదే సత్సంగము అన్నారు స్వామి. అయితే ఏమిటి సత్సంగం అంటే ఏమిటి అంటే మంచి వాళ్ళందరూ కూడా ఒక దగ్గర చేసేటువంటి సాధన అంటే అది కొంతవరకు నిజం మాత్రం అన్నారు స్వామి. మరి రెండవ నిజం ఏంటంటే సత్యముపై సంగము చేయుటే సత్సంగము అన్నారు స్వామి. ఏదైతే శాశ్వతంగా ఉంటుందో, ఏదైతే మనకు మార్గాన్ని చూపిస్తుందో, ఏదైతే మన జీవితాన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వెళ్తుందో అదే సత్సంగము. అటువంటి సత్సంగాన్ని మీరు పొందండి అని స్వామి చెప్తుంటారు.
అయితే మనకందరికీ తెలుసు శ్రీకృష్ణ చైతన్య మహాప్రభువులు వారు. వారు నిత్యము కూడా నామ సంకీర్తనం, నగర సంకీర్తనం చేస్తున్నటువంటి యొక్క స్వరూపం వారిది. ఈరోజు మనం అందరూ కూడా నగర సంకీర్తన చేస్తున్నామంటే వారు ప్రారంభించినటువంటిదే ఈ యొక్క నగర నామ సంకీర్తన కార్యక్రమాలు. అయితే వారు ప్రతిరోజు కూడా ఈ రకమైనటువంటి యొక్క సంకీర్తన చేస్తుంటే ఆ గ్రామంలో ఉండేటువంటి యొక్క ప్రజలు, నందవ్రజ పురం అది, ఆ యొక్క నందవ్రజ పురంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా నిత్యము కూడా ఆయన అనుసరిస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇలా ఉండేసరికి అక్కడికి ఒక దొంగరాముడు వచ్చాడు. చూశాడు, ఓహో ఈయన వెనకాల చాలా మంది వెళ్తున్నారే, శ్రీమంతులు కూడా నేను ఏదైనా సరే డబ్బులు తస్కరించడానికి బాగుంటుందని చెప్పి వాళ్ళతో పాటు కూడా వెళ్ళాడు ఆయన. ఈ రకంగా సంకీర్తనలో పాల్గొంటూ పాల్గొంటూ ఆ గురువు గారు ఆశ్రమాన్ని తీసుకుని వెళ్ళారు. గురువుగారు ఒక చోట కూర్చున్నారు. అందరూ కూడా వచ్చి ఆయనకి పాద నమస్కారాలు చేస్తున్నారు. ఆయన ఏదో చెప్తున్నారు, వింటున్నారు. ఓహో ఈయన ఏదో చెప్తున్నారు కదా, నేను ఎందుకు వినకూడదని చెప్పి ఈయన దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మంత్రం ఏదో చెప్తున్నట్టున్నారు, స్వామి నాకు కూడా మంత్రం ఇవ్వండి అని అడిగాడు. ఏమిటి, నీకు నేను మంత్రం ఇవ్వాలా, అసలు నువ్వెవరు, అసలు నువ్వెవరు చెప్పు ముందు అని అడిగాడు. అప్పుడు గురువు గారు కాబట్టి ఎటువంటి రకమైన దాపరకం లేకుండా, స్వామి నేను ఒక దొంగను అన్నాడు. ఓహో నువ్వు దొంగవు కదా, మరి నీకేమైనా మంత్రం చెప్పాలంటే మరి నాకు ఏదైనా ఇవ్వాలి అని అడిగారు స్వామి. అడిగితే ఏం చెప్పమంటారు, డబ్బులు ఇమ్మంటే మీకు ఇస్తాను అంటే, డబ్బులు కాదు, నీకు ఉండేటువంటి దొంగతన వృత్తిని నువ్వు నాకు ఇచ్చేయి అన్నారు. అనేసరికి స్వామి నేను ఇవ్వలేను అట్లాగా, అదే నాకు జీవన పరమావధి కాబట్టి నేను దాన్ని ఇవ్వలేను అని చెప్పి అన్నారు. ఓహో అట్లాగా, అయితే ఒక పని చేయి, నువ్వు దొంగతనం చేసేటువంటి సమయంలో నీకు నేను ఒక మంత్రాన్ని ఇస్తాను, ఆ మంత్రాన్ని నువ్వు జపించు. ఎన్నిసార్లు జపించాలి? 1008 సార్లు నువ్వు జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని 1008 సార్లు జపించు చాలు అన్నాడు. ఓ దానికేముంది, 1008 సార్లు జపించడం పెద్ద కష్టమేమిటి అనుకున్నాడు ఆయన. ఆ మరుసటి రోజు ఆయనకి తెలిసింది, ఏమి తెలిసింది అంటే అక్కడ గ్రామంలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఆ స్వామీజీ దర్శనం కోసం వెళ్ళిపోతున్నారు అనే విషయం తెలిసింది. ఎప్పుడైతే దానికి ఆ విషయం తెలిసిందో వెంటనే ఇదే అవకాశం కలిగిందని చెప్పి చక్కగా వెతుక్కున్నాడు. ఒక మంచి ఇల్లు దొరికింది, ఆ ఇంటిలో దూరాడు. చూస్తే ఇంట్లో ఉంది, విశాలంగా ఉంది, చక్కగా ఉంది. బీరువా ఎక్కడ కనబడుతుందో చూశాడు, బీరువా కనబడింది. ఇంకేముంది, ఆ బీరువాలో నగా నట్రా ఉంటాయని చెప్పి చూస్తే తాళాలు ఎక్కడ కనబడ్డాయి, తీశాడు, చక్కగా అవన్నీ కూడా బయటపడ్డాయి. ఇంకేముంది, వాటన్నిటిలో కూడా మూట కట్టాలని చెప్పి అనుకున్నాడు.
ఎప్పుడైతే మూట కడదామంటున్న సమయంలో వెంటనే గుర్తొచ్చింది. ఏం గుర్తొచ్చింది? నువ్వు దొంగతనం చేసే ముందు ఈ మంత్రాన్ని జపించాలి అన్నాడు. ఇంకేముంది, వెంటనే పద్మాసనం వేసుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తున్నాడు. సుమారు 600 సార్లు ఒక జపం పూర్తయింది. ఈలోపు ఏమైంది, ఆ ఇంటి గారికి సంబంధించినటువంటి ఆ యొక్క మాతృమూర్తి వచ్చేసింది. ఆమె తనకి వేసుకునేటువంటి నగలన్నీ కూడా పెట్టుకుందామని చెప్పి ఆ యొక్క గదిలోకి వెళ్ళి చూస్తే ఆ తలుపు తీస్తుంది, నగలన్నీ కనబడుతున్నాయి. ఏమిటా అనేసరికి తనకు ఒక మంత్రం వినబడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం వినిపేసి ఏమిటా అని చూస్తే సరిగ్గా ఆ యొక్క దేవుని గదిలో కూర్చొని ఈ మంత్రం జపిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ విధంగా జపిస్తున్నాడో ఆమెకి ఏమి అర్థం కాలేదు. వెంటనే చుట్టుపక్కల అందరూ కూడా పిలిచింది, అందరూ కూడా వచ్చి చేరారు. ఆ మంత్రం ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే ఆ యొక్క 1008 సార్లు జపించాలి. ఆ మంత్రంలో లీనమైపోయాడు. వారితో పాటు అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క మంత్రంలో లీనమైపోయారు. సరిగ్గా ఎప్పుడైతే 1008 పూర్తయిందో వెంటనే కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే ఏమైంది, ఎదురుగా వీళ్ళందరూ ఉన్నారు. అయ్యో ఎంత పని జరిగిందే అనుకున్నాడు ఆయన. అయితే వాళ్ళు ఏమనుకున్నారు, ఆహా మీరెవరో మహానుభావులు మా ఇంటిని వచ్చి పావనం చేశారు, చాలా అదృష్టం మాకి స్వామి, మేము మీకు ఎంతో రుణపడి ఉన్నాము, మీకు అర్ఘ్యపాద్యములన్నీ కూడా ఇస్తాము అని చెప్పి ఆయనతో అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నేనేమి కూడా మహాత్ముడు కాను, నేను ఒక దొంగని. నేను ఆ యొక్క స్వామీజీ ఇచ్చిన మంత్ర ప్రకారంగా ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండడం వల్ల ఈ రకంగా చేశాను. నన్ను ఏదో గొప్పవాడు అనుకుంటున్నారంటే లేదు లేదు, మీరు నిజంగా చాలా గొప్పవారే అని చెప్పి ఆయనకు సకల మర్యాదలన్నీ కూడా చేసి ఆయన్ని చక్కగా పంపించారన్నమాట. అప్పుడు ఆయనతో అన్నాడు, ఓహో ఈ మంత్రాన్ని నేను ఇంతసార్లు చదివితేనే నాకెంత పేరు వచ్చింది కదా, నిత్యం ఇది సాధన చేస్తే నా జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో అని చెప్పి ఆ విధమైనటువంటి భావనలో ఆయన ఆ విషయం చెప్పడం జరిగింది. తత్ఫలితంగానే ఆయన అడవికి వెళ్ళిపోయి ఈ మంత్రాన్ని జపించి జపించి ఆ యొక్క గురు యొక్క అనుగ్రహం పాత్రులయ్యి ఆ గురువు గారి దగ్గరికి వచ్చి తన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. అంటే సత్సంగము వల్ల ఎంతటి జ్ఞానము లభిస్తుంది, జ్ఞానము వల్ల ఎంత వైరాగ్యం వస్తుంది, వైరాగ్యం వల్ల ఎంత ప్రశాంతత కలుగుతుంది, ఎంత జీవితం ఆనందమయంగా అవుతుందో అనే విషయాన్ని సత్యసాయి భగవానుడు మనకి ఇక్కడ తెలియజెప్తాడు. కాబట్టి యువకులు యువతులు అనేటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా ఆ సత్సంగములో చేరాలి. కాబట్టి సత్యసాయి భగవానుడు మనకి ఈ యొక్క భజనలని, సేవలని, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు అందింపజేశాడు. తర్వాత విషయం మనం తెలుసుకుందాం. వీళ్ళు ఎట్లా ఉండాలంటే ఒక మంచి మహారాజులా ఉండాలి అన్నారు స్వామి. ఎందుకంటే మహారాజు తాను ఆచరించి ఇతరుల చేత ఆచరింపజేయిస్తాడు కాబట్టి వాళ్ళే నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఆ విధంగా ఉండాలి అన్నారు. అయితే ఎవరికి దానికి ఉదాహరణ చెప్పారంటే మనకి శ్రీ విక్రమాదిత్య మహారాజు వారి గురించి చెప్పారు. ఆ విక్రమాదిత్య మహారాజులు వారు ఆయన తన రాజ్యం అంతా కూడా సుభిక్షంగా ఉందో లేదో తెలియడం కోసము రాత్రిపూట ఆయన మారువేషంలో వెళ్తుండేవారు. ఆయన తాను వెళ్తున్నటువంటి ఆ యొక్క రాజ్యం అంతా కూడా కలియబోసి అంతా చక్కగా తిరిగి తిరిగి ఆ యొక్క ఉండేటువంటి ప్రతి ప్రదేశాన్ని కూడా చూస్తుండేవాడు. ఆఖరికి అడవి మార్గములు కూడా దాటుకొని మిగతా గ్రామాలు కూడా చూస్తుండేవారు ఈ యొక్క విక్రమాదిత్యుల వారు. అయితే ఆయన వెళ్ళేటువంటి సమయం ఏమైందంటే బాగా భోరుమని వర్షాలు పడుతున్నాయి. ఎక్కడ చూసినా గుంతలమయమే, ఎక్కడ చూసినా ఆ యొక్క నీటి వాగుళ్ళే తప్ప ఇంకేమీ కనబడలేదు. ఇలాంటి పరిస్థితిలో ఆ యొక్క ప్రదేశంలో ఆయనకు ఒక గోవు యొక్క శబ్దం వినబడింది, ఆర్తనాదం వినబడింది. అయ్యో, ఆ గోవు ఎక్కడో బాధపడుతుంది అని చెప్పి వెంటనే ఆయన తనకుండేటువంటి గుర్రాన్ని, అశ్వాన్ని విడిచిపెట్టి అక్కడికి వెళ్ళాడు. అంటే రాజు అనేటువంటి వాడు ఏమిటి ఎట్లా ఉంటాడంటే తన రాజ్యంలో ఉండేటువంటి పశుపక్షాదులను కూడా రక్షించేటువంటి గుణం కలిగినటువంటి వాడు మహారాజు. కాబట్టి వెంటనే వెళ్ళాడు. తాను కూడా బురదలోకి వెళ్ళాడు. ఆ బురదలో కూరుకుపోయింది. ఆ బురదలో ఉండేటువంటి ఆవుని బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ చాలా కష్టతరం అవుతుంది. అయితే ఈలోపు ఏం జరిగిందట, ఆ యొక్క ఆవు యొక్క ఆర్తనాదం విని ఒక సింహం అక్కడికి వచ్చింది. ఎప్పుడైతే సింహం వచ్చిందో తన దగ్గర ఉండేటువంటి ఖడ్గమును తీసి ఆ యొక్క సింహాన్ని అదిలిస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సింహం మీద మీదకి వస్తుంది, కానీ తన ఖడ్గంతో ఆ సింహాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈలోపు ఏం జరిగిందట, అక్కడికి ఒక చిలుక వచ్చి చేరింది. ఆ చెట్టు మీద చిలుక వచ్చి చేరింది. ఈలోపు ఇంకేం జరిగింది, ఎప్పుడైతే సింహం యొక్క వాసన గుర్రం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇటువంటి యొక్క పరిస్థితుల్లో తాను రక్షించడానికి అవకాశం లేదు, తన దగ్గర పరివారం లేదు, ఎవరు కూడా లేదు, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు మహారాజు. అప్పుడు ఆ చిలుక అంటుంది, మహారాజా, మీ దుస్థితి చూస్తే నాకు చాలా బాధగా కలుగుతుంది. ఆ యొక్క ఆవును మీరు రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు మీరు ప్రయత్నం చేయగలరు? కాబట్టి నేను మీకు చెప్తున్నాను, కనీసం మీ ప్రాణాలైనా దక్కించుకోండి. ఎందుకంటే ఈ క్షణములో ఆవుని మీరు రక్షించడానికి ప్రయత్నం చేసినా ఆ బురదలో కూరుకుపోయి రేపటికైనా సరే ఆవు మరణిస్తుంది, ఆవును మీరు రక్షించడానికి అవకాశం లేదు అని కరాఖండిగా చెప్పేసింది ఆ యొక్క చిలుక. వెంటనే మహారాజు అన్నాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకంటే ఆ రాజులకి అప్పట్లోనే పక్షి భాష వచ్చు కాబట్టి ఏం మాట్లాడుతున్నావు, ధర్మ సూక్ష్మాలు చెప్పడం ఇదేనా ఒక మహారాజుకి అని చెప్పి ఆ రకంగా చెప్తే, లేదు లేదు మహారాజా, మీకు విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు చూస్తే ఒక సింహం వచ్చింది, అర్ధరాత్రి అయితే ఇంకా చాలా సింహాలు అక్కడికి వస్తాయి, ఎప్పుడైతే వచ్చాయో మీరు దాన్ని ఆపడానికి అవకాశం లేదు అని చెప్పి అంటే అప్పుడు మహారాజు అన్నాడు, ఏమైనా పర్వాలేదు, రాజుగా నా ధర్మం ఏమిటంటే ఆయన ఆ ప్రాణాలైనా పోయినా పర్వాలేదు, కానీ ఆ ప్రాణాలు కాపాడమే నా తాలూకు కర్తవ్యము అనేటువంటి భావనతో మహారాజు గారు చెప్పారు. రాత్రంతా కూడా ఈ విధంగా జలిపిస్తూ ఆ యొక్క సింహాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి మహారాజు తెల్లవారింది. ఎప్పుడైతే తెల్లవారిందో, ఎప్పుడైతే సూర్యోదయిందో ఏం జరిగిందట, అక్కడ ఉండేటువంటి ఆ ఆవు భూదేవిగా మారిపోయింది. ఆ వచ్చినటువంటి సింహము దేవేంద్రుడిగా మారిపోయాడు. ఆ ఎదురుగా ఉండేటువంటి ఆ చిలుక ధర్మ స్వరూపిణిగా మారిపోయి, మహారాజా ఎంతటి అద్భుతమైనటువంటి లక్షణం ఇది అని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అంటే ఎప్పుడైతే మనకి ఇటువంటి మహారాజు తత్వమైనటువంటి ఆలోచనలు మనలో ఉంటుందో ప్రతి క్షణము కూడా ఎదుటి వాళ్ళకి మనం సేవ చేయాలి, ఎదుటి వాళ్ళ ఆపదలో ఉండేటువంటి వాళ్ళు ఆదుకోవాలి అనేటువంటి భావన మనకు కలుగుతుంది. ఎందుకంటే స్వామి చెప్తారు, ఎవరికి మీరు సేవ చేస్తారు? ముగ్గురు నారాయణులు ఉన్నారు, లక్ష్మీనారాయణులు ఉన్నారు, వాళ్ళకి మీరేం చేయక్కర్లేదు, వాళ్ళు హాయిగా శ్రీమంతులు, హాయిగా ఉంటారు. మరికొంతమంది ఉంటారు అశ్వత్థాన నారాయణులు, వాళ్ళు కాయా కష్టం చేసుకొని వాళ్ళ యొక్క బాగు వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఎవరు చేయాలి? దరిద్ర నారాయణులు చేయాలి. వాళ్ళు తినడానికి తిండి ఉండదు, అవకాశం ఉండదు, బీదలకు ఉంటుంది. అవసరమైన వాళ్ళకి, బీదవాళ్ళకి మాత్రమే చేయాలి తప్ప ఇతరులకు మేము చేయడానికి ఎటువంటి ప్రయత్నము చేయొద్దు అని సత్యసాయి భగవానుడు మనకి చక్కగా చెప్తూ, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకండి, don't throw stones అన్నారు స్వామి. ఎవరికి డబ్బులు విడిచిపెట్టకండి, అవసరమైతే ఆహారం ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, ఆశ్రయం ఇవ్వండి తప్ప ఇట్లా చేయకూడదని చెప్పి స్వామి మనకి అందింపజేస్తారు. కాబట్టి అటువంటి రకమైనటువంటి ఒక భావన కలిగి ఉండడం ఒక మహారాజులాగా ఉండాలి యువత యువకులు అన్నారు స్వామి. తర్వాత ఏమిటంటే యువత యువకులు ఎట్లా ఉండాలంటే వారి భవిష్యత్ ప్రణాళిక చక్కగా తయారు చేసుకోవాలన్నారు స్వామి. ఎట్లా తయారు చేసుకోవాలంటే ఒక రాజ్యములో దుందుమారుడు అనేటువంటి మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యాన్ని పరిపాలన సాగిస్తున్నాడు. అటువంటి పరిపాలన చేసేటువంటి సమయంలో అక్కడ రాజ్యములో ఒక విధానం ఉంది. ఏమిటా విధానం అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక వ్యక్తిని రాజుగా చేస్తారు. ఆ రాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తాడు, తనకుండే అధికారాన్ని, తనకుండే సామ్రాజ్యాన్ని చక్కగా తను అనుభవిస్తాడు. కానీ సంవత్సరం పూర్తయిన తర్వాత ఆ రాజును ఏం చేస్తారంటే దూరంగా కారడవుల్లో పెట్టేస్తారు. అక్కడ ఎవ్వరూ ఉండని ప్రదేశంలో పెట్టేస్తారు. అక్కడే ఆకులు అలములు తింటూ ఆ యొక్క జంతువులకు బారి నుండి రక్షించుకొని తన ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చేటువంటి స్థితిలో ఆ మహారాజు జీవితం గడిచిపోతుంది అని చెప్పారు. ఇలాగుండేసరికి ఈ యొక్క దుందుమారుడు ఆలోచన చేశాడు, ఆహా ఏమిటి ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత నా పరిస్థితి కూడా ఇట్లాగే ఉంటుందా? అయితే ఇలాగైతే సరిపోదు, నా ప్రణాళిక చక్కగా చేసుకోవాలి, నా భవిష్యత్తు బాగుండాలి, నాదే కాదు రాబోయేటువంటి తరం యొక్క భవిష్యత్తు కూడా బాగుండాలి అని ఆలోచన చేసి ఏం చేశాడట, ఆ సంవత్సరంలోనే ఆ అడవి ప్రాంతానికి వెళ్ళి అక్కడ కావలసినటువంటి స్థావరాలన్నీ కూడా ఏర్పాటు చేసి, సౌధాలను ఏర్పాటు చేసుకొని, పరివారాన్ని ఏర్పాటు చేసుకొని, ఆ క్రూర మృగాలన్నింటినీ కూడా పారద్రోలించి ఆ విధంగా ఏర్పాటు చేశాడు. సరిగ్గా ఎప్పుడైతే సంవత్సరం పూర్తయిందో హాయిగా మహారాజు గారు అక్కడ ఆ విధంగా జీవితాన్ని సాగించారు. వచ్చిన రాజులందరూ కూడా చక్కగా ఆనందమయంగా జీవించారు. కాబట్టి యువతి యువకులు ఎట్లా ఉండాలంటే వారి భవిష్యత్తును చక్కనటువంటి ప్రణాళిక రూపంలో చేసుకోవాలి. అప్పుడు ఎటువంటి రకమైన ఇబ్బందులు ఉండవు. ఈ యొక్క దుందుమారుడైనటువంటి రాజులాగా మీ ఆలోచనలు కూడా ఉండాలి అన్నారు సత్యసాయి భగవానుడు.
తర్వాత మన ఆలోచన విధానంలోనే అంతా ఉంది అన్నారు. ఎందుకంటే ఎటువంటి ఆలోచన అటువంటి యొక్క క్రియ అన్నారు, ఎటువంటి క్రియ అటువంటి ఫలితము. కాబట్టి మన యొక్క ఫలితం చక్కగా ఉండాలంటే మన యొక్క ఆలోచన సరిగా ఉండాలి అని చెప్తూ స్వామి చక్కని విషయం చెప్పారు. ఐన్స్టీన్ అనేటువంటి యొక్క సైంటిస్ట్ ఉన్నాడు. ఆయన ఒకసారి తన ఇద్దరు స్నేహితులతో ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాడు. ఆ నయాగార వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చూస్తే ఆ పైనుంచి జలపాతం అద్భుతమైనటువంటి దృశ్యంగా కింద పడుతుంది. అందులో ఉండేటువంటి ఒక తన స్నేహితుడు ఏమనుకున్నాడంటే, ఆహా ఇంత చక్కగా పడుతుంది, ఎంత బాగుంది, ఇక్కడ నేను అప్పుడప్పుడు వచ్చి సందర్శన చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాడట. రెండో వాడు ఏమనుకున్నాడంటే, ఇక్కడ నేను ఒక రిసార్ట్ ఏర్పాటు చేసుకొని కొంతకాలం ఇక్కడ ఉండాలి అని చెప్పి అనుకున్నాడట. కానీ ఐన్స్టీన్ మహాశయుడు ఏమనుకున్నాడట, ఆహా పైనుంచి వచ్చేటువంటి నీరు అంత అద్భుతంగా పడుతుంది కదా, కింద నేను టర్బైన్స్ కానీ తయారు చేస్తే ఆ విద్యుత్తుని ప్రసరింపజేయచ్చు, ఆ విద్యుత్తుని తయారు చేయొచ్చు కదా అని చెప్పి ఐన్స్టీన్ అనుకున్నాడు. అంటే యువతి యువకులకు ఆలోచన విధానం ఎట్లా ఉండాలంటే ఉన్నతంగా ఉండాలి, ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. ఎప్పుడైతే ఉన్నతమైన స్థాయిలో మన ఆలోచనలు ఉంటాయో వాళ్ళే భవిష్యత్తులో నాయకులుగా తయారు కావగలరు, ప్రపంచానికి ఆదర్శంగా తయారు కాగలరు అని చెప్పి ఇటువంటి విషయం స్వామి మనకు అందిస్తున్నారు. తర్వాత.